హలో అండి, నమస్తే అందరికీ. దర్శక ధీరుడు రాజమౌళి ఇండియన్ సినిమా హిస్టరీలోనే ప్రస్తుతం నంబర్ 1 డైరెక్టర్గా సత్తా చాటుతున్నారు. అయితే ఈ డైరెక్టర్ సినిమాల్లోకి రాకముందే తను తీయబోయే సినిమాల విషయంలో ఒక రూల్ పెట్టుకున్నారట. ఎన్టీఆర్ కారణంగా చచ్చినా తన సినిమాల్లో ఆ రకమైన ఎండింగ్ పెట్టనని శపథం పెట్టుకున్నారట. మరి ఇంతకీ జక్కన్న పెట్టుకున్న ఆ రూల్ ఏంటి, దానికి సీనియర్ ఎన్టీఆర్ ఎలా కారణమయ్యారు అనే ఇంట్రెస్టింగ్ విషయంపై ఒక లుక్ వేద్దాం. బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాలతో ప్రపంచం మొత్తం తెలుగు సినిమా ఇండస్ట్రీ వైపు చూసేలా, ఇంటర్నేషనల్ సినిమా రంగంలో టాలీవుడ్ తల ఎత్తుకునేలా చేసిన డైరెక్టర్ రాజమౌళి. తెలుగు సినిమా ఖ్యాతిని ఇంతలా పెంచి ఇప్పటిదాకా టాలీవుడ్ కలలుగన్న ఆస్కార్ని తెచ్చిపెట్టాడు. ఇకపై SSMB 29 మూవీతో తెలుగు సినిమా కీర్తిని అంతర్జాతీయ స్థాయిలో చాటి చెప్పేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. మరి ఈ రేంజ్లో దూసుకెళ్తున్న జక్కన్న తన సినిమాల విషయంలో మాత్రం ఒక రూల్ని మాత్రం పక్కాగా పాటిస్తారట. దానికి ముఖ్య కారణం సీనియర్ ఎన్టీఆర్ అని సమాచారం. మరి వీళ్ళిద్దరికీ మధ్య ఉన్న కనెక్షన్ ఏంటి? జక్కన్న ఎప్పుడో సినిమాల్లోకి రాకముందే తన సినిమాలు ఎలా ఉండాలో డిసైడ్ అవ్వడానికి ఎన్టీఆర్ ఎలా కారణమయ్యారు అంటే, జక్కన్నకు చిన్నప్పటి నుంచే యాక్షన్ సినిమాలు అంటే బాగా ఇష్టమట. లవ్ స్టోరీస్ను పెద్దగా పట్టించుకోని ఆయన యాక్షన్ మూవీస్ అంటే మాత్రం బాగా ఇంట్రెస్ట్ కనపరిచేవారట. ఇక చిన్నప్పుడు తను ఫ్యామిలీ బాగా పెద్దదని, తామంతా 13 మంది కజిన్స్ అని ఒక ఇంటర్వ్యూలో జక్కన్న చెప్పుకొచ్చారు. అయితే అందులో పెద్దవాళ్ళు నెలకి 2 సినిమాలు, చిన్నవాళ్ళు మాత్రం నెలకు ఒక్క సినిమానే చూసేలా కండిషన్ పెట్టారట ఇంట్లో. ఇక ఈ నేపథ్యంలోనూ ఒకానొక సమయంలో తమ ఊర్లో 2 థియేటర్స్ ఉండగా అందులో ఒక థియేటర్లో అగ్గిపిడుగు, మరో థియేటర్లో మంచి చెడు అనే సినిమాలు రిలీజ్ అయ్యాయట. ఈ 2 సినిమాల్లోనూ ఎన్టీఆర్ఏ హీరో కావడం విశేషం. అయితే అగ్గిపిడుగు సినిమాను చూసిన పెద్దవాళ్ళు సినిమాలో కత్తి ఫైట్లు వంటి యాక్షన్ సన్నివేశాలు ఉన్నాయని చెప్పడంతో ఎలాగైనా వచ్చే వారం అదే మూవీ చూడాలని రాజమౌళి అండ్ టీం వెయిట్ చేశారట. కానీ అగ్గిరాముడు సినిమాకు వెళ్దామని రెడీ అయితే మంచి చెడు మూవీకి వెళ్దామని, అందులో కూడా అన్ని ఫైట్లే ఉన్నాయని అబద్ధం చెప్పి జక్కన్నను కన్విన్స్ చేశారట పెద్దవాళ్ళు. సినిమా మొత్తం వెయిట్ చేసిన మంచి చెడులు మూవీలో యాక్షన్ సన్నివేశాలు రాకపోవడంతో జక్కన్న ఏడ్చి గోలగోల చేశారట. ఇక చివరికి సినిమాలో ఎన్టీఆర్ చనిపోవడంతో ఆ ట్రాజెడీ ఎండింగ్ చూశాక రాజమౌళికి చిరాకు నషాళానికెక్కిందట. అప్పటికే సినిమాలో యాక్షన్ సన్నివేశాలు లేవని మండిపోతుంటే మరోవైపు ఎండింగ్లో హీరోని చంపేశారు. దీంతో రాజమౌళి ఒకవేళ తాని సినిమాలు తీస్తే జన్మలో అలాంటి ఎండింగ్ పెట్టకూడదని అప్పుడే డిసైడ్ అయ్యారట. జక్కన్న ఛత్రపతి మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఈ విషయాన్ని వెల్లడించారు.